హలో అండి, మన గ్రామీణ నేచురల్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి మనం గివ్ వీడియోస్ చేస్తున్నామండి. స్టార్టింగ్ రైస్ బ్యాగ్ నుంచి ఆయిల్స్ అన్ని అన్ని ఐటమ్స్ మీద మనం గివ్ వీడియో చేస్తున్నాం. ఇదంతా కూడా మన గ్రామీణ నేచురల్ బ్రాండ్ ప్రమోషన్ విధంగా మనం ఈ విధంగా మన కస్టమర్లకి మన ఫాలోవర్స్కి మాత్రమే మనం ఇచ్చే ఆఫర్స్ ఇవన్నీ కూడా చేయడం ద్వారా మన బ్రాండ్ ప్రమోషన్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా కల్తీ లేని ఐటమ్స్ మీద మనం చాలా అందుబాటు ధరల్లో కొంతమందికి ఇవ్వగలుగుతున్నాం కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా చాలా మంది కూడా వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారండి, ఒక్కొక్క ఐటమ్ మీద ఒక్కొక్కరు కావాలని చెప్పి ఆఫర్ అడుగుతున్నారు. అలాగే దానికోసం కస్టమర్ రిక్వెస్ట్ తోటి కస్టమర్లు అందరూ ఏ విధంగా ఏ ఐటమ్స్ కావాలనుకున్నారు దాని మీద కూడా ఆఫర్ పెట్టే విధంగా ఆలోచిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో కింద మీరు ఎవరైతే కామెంట్స్ ఏ ఐటమ్ మీద కావాలో, మీకు పల్లి నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ లేదా సన్ఫ్లవర్ కానీ ఆయిల్స్ మీద కావాలండి, లేదా రైస్ మీద కావాలన్నా, లేదా ఫ్లోర్స్ మన రోకలు దంచిన కారాలు పొళ్ళు ఇవన్నీ ఉన్నాయి, అలాగే రాళ్ళు తీసిన పిండ్లు ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయండి, గ్రాసరీస్ అన్నీ ఉన్నాయి. ఏ ఐటమ్ మీద కావాలనేది మీరు కామెంట్ చేయండి. ఎక్కువ మంది ఎవరైతే ఏ ఐటమ్ మీద కామెంట్ చేస్తారో ఆ ఐటమ్ మీద నేను నెక్స్ట్ గివ్ వీడియో చేస్తాను. అది కూడా చాలా బెస్ట్ రేట్కే మనం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వంద మందికి ఇస్తామండి. వంద మంది కూడా కామెంట్ చేసిన లాటరీ రూపంలో తీసి వంద మంది సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఓల్డ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, మనం ఏ విధంగా వంద మందిని సెలెక్ట్ చేస్తాం అనేది ఆ వీడియోస్లో అన్నింటిలో ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి లేదు అంటే మీరు మన గ్రామీణ నేచురల్ ఫ్యాక్టరీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే మనం కల్తీ లేని ఐటమ్ మన అందరికీ అందుబాటులో ఇవ్వాలని చెప్పేసి అది కూడా లైవ్లో మన ప్రాచీన పద్ధతుల్లో మనం అందరికీ కూడా కళ్ళ ముందు తయారు చేసే విధంగా మన యూనిట్ అనేది డే వన్ నుంచి కూడా మనం ప్రతి ఒక్క ఐటమ్ అండి, మనం ఓన్లీ గానుగ ఒక గానుగతోటి మనం గ్రామీణ నేచురల్ ప్రయాణం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఒక ఇండస్ట్రీ లెవెల్కి మనం తీసుకురావడం జరిగింది. అయినా కూడా ఓపెన్గానే ప్రతి ఒక్క ఐటమ్ మీరు ఇంచు ఇంచు కూడా గ్రామీణ నేచురల్స్లో చెక్ చేసి మీరు మరీ తీసుకోవచ్చు. అంత అన్ని విధాలుగా మనం మెయింటైన్ చేస్తున్నాం, చాలా హైజీనిక్గా చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ నేచురల్ సండే వీకెండ్స్లో కూడా మన చాలామంది విజిటింగ్ బాగా చేస్తున్నారు. పిల్లల్ని కూడా అందరినీ కూడా తీసుకొచ్చి ఫ్యాక్టరీ అన్ని చూపించి వాళ్ళందరికీ కూడా గానుగ నూనెలు ఏ విధంగా తయారవుతాయి, అలాగే రోకలతోటి దంచిన కారాలు ఏ విధంగా తయారవుతాయి అన్నీ కూడా పిల్లలకి చూపిస్తున్నారు. అది చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మీరు కూడా హైదరాబాద్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మంచి అవకాశం అండి. నేను ఎందుకంటున్నానంటే మార్కెట్లో మీరు ఆయిల్స్ కానీ కారాలు కానీ ఏదైనా వాడండి, మీకు ఏ విధంగా తయారవుతుందో మీకు ఖచ్చితంగా తెలియదు. అది ఒరిజినల్ అవనంటే ఒరిజినల్ కానికపోండి, కానీ ఖచ్చితంగా మీకైతే తెలియదు. కానీ గ్రామీణ నేచురల్స్లో మీ కళ్ళ ముందు తయారవుతాయి ప్రతి ప్రోడక్ట్ కూడా. ఒకసారి మీరు ఇక్కడ వాడినట్లయితే ఆ టేస్ట్ కూడా మీకు అర్థమవుతుంది, క్వాలిటీ కూడా అర్థమవుతుంది. మనకి ఈ రోజుల్లో ఆరోగ్యం కన్నా ఇంపార్టెంట్ ఏదీ లేదండి. ప్రతి ఒక్క చోట కూడా కల్తీ ఏ విధంగా జరుగుతుందంటే మార్కెట్లో ప్రైస్ తక్కువగా ఇవ్వాలని కొంతమంది, తర్వాత కాంపిటీషన్ మీద కొంతమంది ఖచ్చితంగా చేస్తున్నారు. కాబట్టి మన గ్రామీణ నేచురల్స్లో లైవ్లో చేయడం ప్రతి ప్రోడక్ట్ తయారు చేస్తున్నాం కాబట్టి ఇక్కడైతే ఎటువంటి అవకాశాలు ఉండవు. ఎందుకంటే ప్రతిరోజు కస్టమర్లు వస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. మీరు వచ్చినప్పుడు మీకు ఫ్యాక్టరీ విజిట్ చేసినప్పుడు ఇది అర్థమవుతుంది. మీరు ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా గ్రామీణ నేచురల్ యూనిట్ విజిట్ చేయండి. మనకి సిటీలో ఆరు చోట్ల స్టోర్స్ ఉన్నాయి, స్టోర్స్లో కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ టైం అయితే మీరు ఫ్యాక్టరీ విజిట్ చేసి ఈ ప్రోడక్ట్ అంతా చూసిన తర్వాత మీరు స్టోర్స్లో కూడా దగ్గరలో ఉంటే స్టోర్లో తీసుకోండి. లేదంటే మనకి హోమ్ డెలివరీ కూడా ఉందండి, మీకు హోమ్ డెలివరీ కూడా చేస్తాం. అలాగే వేరే ఊరు నుంచి మీరు ఎవరినైనా చూసినట్లయితే ఈ ప్రోడక్ట్ అన్ని కూడా మేము ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది.
మీరు ఆ ట్రాన్స్పోర్ట్లో కూడా తీసుకోవచ్చు, వేరే స్టేట్లో అయినా కూడా మేము పంపిస్తాం. అలాగే మీకు ఏ ఐటమ్ మీద మనకి ఆఫర్ కావాలనేది మీరు కామెంట్ చేస్తే, ఎవరైతే ఎక్కువ మంది కామెంట్ చేశారో ఆ ఐటమ్ మీద మేము నెక్స్ట్ గివ్ అవే వీడియో చేస్తానండి. ఖచ్చితంగా మీకు మంచి రేట్లోనే కల్తీ లేని ఐటమ్ దొరుకుతుంది కాబట్టి మీరు కామెంట్ చేయండి. అలాగే మనం ఈ గివ్ అవే ద్వారా బ్రాండ్ ప్రమోషన్ చేస్తున్నామండి. ఆ పద్ధతులు కానీ ఆ విధానాలు కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు చాలా వీడియోస్ చాలా యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటారు, కానీ మనం ఈ విధంగా న్యాచురల్గా కల్తీ లేని ఐటమ్స్ తయారు చేసి మన కస్టమర్లకు కానీ మన ఫాలోవర్స్ కానీ మన అందరికీ ఇవ్వాలని మన ఆలోచనతోటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ లైవ్లోనే తయారు చేస్తున్నాం. కాబట్టి మా క్వాలిటీ కానీ మా విధి విధానాలు కానీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు మేము ఇచ్చే అప్డేట్స్ అన్ని ఖచ్చితంగా ఉపయోగపడే విధంగానే ఉంటాయి కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.